pedakurapadu కూటమి అభ్యర్థి భాష్యం ప్రవీణ్ ఎన్నికల ప్రచార రథంపై కళా ప్రదర్శన చేస్తున్న కళాకారులపై వైసీపీ మూకలు దాడి చేశారు. హేయమైన చర్య అని జిల్లా టీడీపీ కార్యదర్శి అర్తిమల్ల రమేష్ అన్నారు. మండలంలోని డెబ్బై ఐదు తాళ్లూరు గ్రామంలో టీడీపీ ఎన్నికల ప్రచార రథంపై కళా ప్రదర్శన చేస్తున్న కళాకారులపై విచక్షణ రహితంగా దాడి చేసి వాహనాన్ని ధ్వంసం చేశారు. వైసీపీ శ్రేణుల అరాచకాన్ని ఎన్నికల కమిషనర్ పరిశీలించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గల్లా బాబురావు, బెల్లంకొండ రామ్ గోపాలరావు, జనసేన పార్టీ అధ్యక్షులు మల్లెల చలపతిరావు, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి ముంతాజ్, నియోజకవర్గ మహిళా అధికార ప్రతినిధి కల్పన, గ్రామ టీడీపీ పార్టీ అధ్యక్షులు చెన్నుపాట బుల్లిబాబు, పాడిబండ్ల బాలయ్య పాల్గొన్నారు.
రథాన్ని ఆగం చేయటమే కాక పొట్టకూటి కోసం వచ్చిన ఎక్కడో కోవాడ నుంచి పొట్టకూటి కోసం వచ్చి ఊరూరు తిరిగి వాళ్ళు బతు ప్రచారం చేసుకున్న వాళ్ళని పట్టుకొని కింద పడేసి ఆ విధంగా కొడతాం, అది ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నా. అలాగే ఖమ్మంపాడు గ్రామంలో మరీ ఈ మధ్యకాలంలో ఖమ్మంపాడు గ్రామంలో దాడులు మరీ హెచ్చిబీరిపోతున్నాయి. పార్టీ ఆఫీస్ ముందుకు వచ్చి ఆడ వద్దు బాబు కొద్దిగా ముందు పోయి ఆ టపాసులు కాల్చుకోమన్నా కూడా వినకుండా మరి పార్టీ ఆఫీస్ మీద కాల్చడం, ఆ రవ్వలు పోయి బ్యానర్ల మీద పడటం, ఒక వ్యక్తికి దెబ్బ తగలటం కూడా జరిగింది. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు మీ నామినేషన్ పర్వం అటర్ఫ్లాప్ అన్న సంగతి జనంలో చెప్పుకుంటున్నారు. రేపు ఇరవై ఐదో తారీఖు ఉమ్మడి ఉమ్మడి అభ్యర్థి భాష్యం ప్రవీణ్ గారి నామినేషన్ నభూతో నభవిష్యత్ అన్న రీతిలో మేము నామినేషన్ వేస్తాం. అలాగే pedakurapadu నియోజకవర్గం నుంచి ఇరవై ఏళ్ళు పైచిలుకు మెజార్టీతో భాష్యం ప్రవీణ్ గారిని, అలాగే మరి మా ఎంపీ అభ్యర్థి లాల్ కృష్ణదేవరాయలను కూడా గెలిపించడానికి ఆల్రెడీ ప్రజలు మొత్తం డిసైడ్ అయ్యి ఉన్నారు. ఎవరు హరిహరాదాలు అడ్డం పెట్టినా ప్రవీణ్ గారు గెలుపు ఆపటం ఎవరి వల్ల కాదని ఈరోజు ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.